సైకో రావాలి, సైకో పోవాలి. గుమ్మనూరు జయరాంని అత్యధిక మెజారిటీతో గెలిపించాలి. గుమ్మనూరు జయరాంని అత్యధిక మెజారిటీతో.
Thank you.
మీరు మంచివారు మాకు తెలుసు, మా ఊరిని బాగు చేస్తారనే నమ్మకం మాకుంది ఖచ్చితంగా. సో ఈ అందరి జనము వీళ్ళే నా మనుషులని కాదన్నా, మా ఊరి మా నియోజకవర్గం ప్రజలందరూ మన మనుషులే. అందరికీ మీరు ఎల్లవేళలా సహాయం చేయాలా, ఏ కష్టం వచ్చినా మిమ్మల్ని అడుగుతాము, అన్ని విధాలా మాకు సహాయం చేయాలని నేను ఈ సభాముఖంగా మిమ్మల్ని కోరుతున్నాను. నేను చేస్తూనే ఉంటానన్న, ప్రతి ఒక్కటి నేను చేయలేను కదన్నా, కొన్ని ప్రభుత్వం తరపు నుంచి చేసుకోవాల్సి ఉంటాయి. అందుకనే నేను ఈ రా ఈ యొక్క సీట్ కోసం నేను ఆశించానన్న. నా వరకు అయితే నేను నేను సాటిస్ఫైడ్ అన్న నా లైఫ్లో. మా సార్ నన్ను బాగా చూసుకుంటారు, అన్నీ చేస్తారు, నాకు ఏం అవసరం లేదన్న. Thank you అన్న, ఈ యొక్క సహాయం చేసి పెట్టాను అన్న. Thank you.
చెప్పేసి మరొకసారి చెప్తున్నా. అయినా కూడా ఈరోజు ఈ బాధపడిన వాళ్ళు, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా, మన పార్టీ వాళ్ళు కరడుగట్టిన మన తెలుగుదేశం మన వాళ్ళు కూడా ఏకమై ఇది సరైన టైం, దీనికి బుద్ధి చెప్పే టైం కరెక్ట్ సరైన టైం వచ్చింది, ఇదే ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ నియోజకవర్గానికి మంచి రోజులు వస్తాయి. ఇది ఎక్కడ కూడా ఈ అరాచక పరిపాలన వద్దు అనే విధంగా ఈరోజు ఇంత బ్రహ్మరథం పడుతున్నారు. నాకే అనిపిస్తుంది, ఒకసారి భయం వేస్తుంది, ఇంతమంది నా పైన గుమ్మనూరు చేరమంటేనే అది ఏదో ప్రేమ అనురాగం ఎక్కడో ప్రతి ఒక్కరూ కట్టలు తెంచుకొని పరిగెత్తి వచ్చి అన్నా నీకు నేను మద్దతు ఇస్తామంటున్నారు. వాళ్ళందరికీ నాకు భయం వేస్తుంది, వాళ్ళందరికీ నేను ఎట్లా కాపాడుకోవాలనేది కూడా నాకు భయం వేస్తుంది. అయినా కూడా ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ పెద్ద ఆయన మరి మూడోసారి ప్రధానమంత్రి అవుతారు, మన రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతాడు. మన నియోజకవర్గాలు అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకునే దానికి నేను ముందుంటానని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా నేను చెప్తున్నాను.
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క లీడర్ని కూడా వాళ్ళేమో నా ఆస్తిగా అర్ధలాస్తి పంపకాలేమో అడిగలే. వాళ్ళు వచ్చేది నాకు ఒక లీడర్ క్వాలిటీ కావాలా, ఒక లీడర్షిప్ ఉండాలా, నేను వచ్చినప్పుడు వాడు గౌరవించాలా, నేను వచ్చినప్పుడు పలకరిస్తే చాలు, నా ఊరికి మంచి చేస్తే చాలు అనేవాళ్ళే కానీ నా ఆస్తి అడిగేవాళ్ళు ఏం లేదని చెప్పేసి ఈ సందర్భంగా నేను. కాబట్టి అలాంటి కరడుగట్టిన మన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు కాబట్టి నేను అదృష్టంగా అదృష్టం చేసుకున్నానని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఏదేమైనా కూడా నాతో పాటు మన హేమబిందన్న ఎండ అనుకోకుండా నాకు ఈ ఫోన్ ద్వారా అంటుంది, ఎవరు ఆ అక్క నీ పక్కన ఉండే అక్క ఎవరు ఎండకి ఎంత ఇబ్బంది పడుతుంది, డాక్టర్ అమ్మ అంటారు కదా అని. నేను ఆమె డాక్టర్ అమ్మ అంటే డాక్టర్ అమ్మ కూడా ఈ ఎండకి ఎంతకి ఇంత ఈ ఎండకి ఉంది కదా అని చెప్పేసి ఎంతమంది ఫోన్లో కూడా అడిగినారు. దానికి లక్ష్మీబాయి అని చెప్పింది నేను, ఝాన్సీబాయి ఝాన్సీబాయి. కాబట్టి ఏదేమైనా కూడా నలభై రోజుల ఎలక్షన్ ఉంది. ఇలాగే ఇలాగే కలిసిమెలిసి ఉమ్మడి ఎన్డీఏ గవర్నమెంట్ని మనము అక్కడ ప్రధానమంత్రిని నరేంద్ర మోడీ చేసుకుందాం. ఇక్కడ జనసేన సపోర్ట్తో మన నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకుందాం. మీ అందరి ఆశీర్వాదం వల్ల మీ ప్రేమ అనురాగాలు పడితే ఇక్కడ ఖచ్చితంగా చంద్రబాబు పెద్ద ఆయనకి మాటిస్తున్నా అన్న, నూట డెబ్బై ఐదు సీట్లు ఫస్ట్ గుంతకల్ నియోజకవర్గం నీకు బహుమానంగా ఇస్తామని చెప్పేసి నా మనసులో మాట కాదు, నా గుండెల్లో మాట కాదు, మీ గుండెల్లో మాట నేను ఆయనకి వివరించి చెప్తానని చెప్పి ఈ సందర్భంగా మాటిస్తూ, ఏ కష్టమైనా ఏ నష్టం వచ్చినా మీరు ఎప్పుడు కూడా నాకు తెలియజేయండి, నేను మీ వెంటే ఉంటా. నన్ను ఒక తమ్ముడు అన్నగా రండి. మీరు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.